Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం రెండవ వచనం, శరీర విషయములో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజశాలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక నేమియు లేక యుండును. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే దేవుని లేఖనం ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనకు తెలియచేస్తుంది. శరీరమందు జీవించు మిగిలిన కాలం ఇక మీదట, శరీరమందు జీవించిన కాలం ఇక మీదట అంటే ఈ రోజు వరకు జీవించినటువంటి జీవితం వేరు, ఇక ఇక నుంచి జీవించేది వేరు. అంటే నిన్నటి వరకు మనము దేవుని ఎరగక ఉన్నాము, లేక నిన్నటి వరకు దేవుని ఎరిగి కూడా శరీరానుసారముగా జీవించాం. ఎలా జీవించావో, ఎలా బ్రతికావో ఏదేమైనప్పటికీ ప్రియులారా, నీవు దేవుని ఎరిగినటువంటి నీవు, దేవుని సన్నిధికి వచ్చినటువంటి నీవు, దేవుని ఆరాధిస్తున్నటువంటి నీవు, దైవ సన్నిధిలో గడుపుతున్నటువంటి నీవు శరీరానుసారముగా జీవించక శరీరానుసారముగా జీవించక దేవునికి ఇష్టులైన మనుషులుగా మనము జీవించాలని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనం చూస్తున్నాం. గతములో గతములో నిన్నటి వరకు లేక ఈ వాక్యం వింటున్నటువంటి ఈ క్షణం వరకు నువ్వు ఎలా జీవించావో, కానీ ఈ నేటి దినము నుంచి, ఈ దినము నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న విషయం అంటే, నీతో నాతో మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, మనమందరము కూడా ఆయనకి ఇష్టలుగా నడుచుకోవాలంట. నువ్వు ఇష్టమున్నట్లుగా నడవద్దు, నా ఇష్టమున్నట్లుగానే నడవద్దు. ఎవరి ఇష్టము చెప్పున వారు నడవకూడదు, కానీ అందరూ దేవునికి ఇష్టమున్నట్లుగా నడుచుకోవాలట. విగ్రహారాధకులు మనం ఉండకూడదు, వ్యభిచారులుగా ఉండకూడదు, దొంగలుగా ఉండకూడదు, పిరికివారుగా ఉండకూడదు, నరహంతకులుగా ఉండకూడదు. ఆ విధముగా ఉండి మనం బ్రతకకూడదు. దైవ విరుద్ధమైన కార్యాలు చేస్తూ మనం బ్రతకకూడదు. దేవుని చిత్తానుసారముగా అంటే దేవుని ఇష్టానుసారంగా మనం జీవించే వారిగా ఉండాలి. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాలు మనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, ఒకప్పుడు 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 అంటే గతం, గతంలో అబ్రహాము ఎలాంటి వాడు అంటే వాక్యం సెలవిస్తుంది విగ్రహ ఆరాధికుడు. విగ్రహ ఆరాధి విగ్రహ ఆరాధనలో ఉన్నవాడు, విగ్రహ ఆరాధనలో జీవిస్తున్నవాడు, విగ్రహ ఆరాధనలో కొనసాగుతున్నటువంటి వాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మోషే ఎలాంటి వాడు అని అంటే, మోషే ఒక మనిషిని చంపినటువంటి నరహంతకుడని వాక్యం సెలవిస్తుంది. సౌలు అనబడినటువంటి పౌలు ఎలాంటి ఎలాంటి వాడు అని అంటే హింసకుడు, హానికరుడు, దూషకుడు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది.
ప్రియులారా చూడండి, ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే పేతురు ఎలాంటి వాడు అని అంటే, పేతురు పిరికివాడు, దేవుడంటే ఎవరో నాకు తెలియదని సాక్ష్యం ఇచ్చినటువంటి వ్యక్తిగా మనము లేఖనాలలో మనం చూస్తున్నాం. యాకోబు దేవుడు అని పిలువబడుతున్నాడు. మరి యాకోబు ఎలాంటి వాడు అని అంటే మోసగాడు అని వాక్యం సెలవిస్తున్నది. ఇవన్నీ ఎప్పుడు అంటే గతం గతం జీవితమును మనకు సూచిస్తున్నాయి. అయితే భవిష్యత్తుని గనక మనం గమనిస్తే వారు క్రీస్తుని నమ్మిన తర్వాత, క్రీస్తుని ఎరిగిన తర్వాత, సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుని మార్గము వాళ్ళు తెలుసుకున్న తర్వాత అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు అని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడట. ఆ విధంగానే మోషేను చూస్తే మోషే ఇజ్రాయేలు ప్రజలకు నాయకుడయ్యాడట. మోసగాడైన యాకోబు ఏమయ్యాడట? ఇజ్రాయేలుగా మార్చబడ్డాడట. సౌలు అనబడినటువంటి పౌలు హింసకుడుగా, హానికరుడుగా, దూషకుడుగా ఉన్నటువంటి ఆయన ఏమయ్యాడు? ప్రియులారా, ఏమై ఏమయ్యాడు అని అంటే వాక్యం సెలవిస్తుంది, గొప్ప ప్రవక్త, గొప్ప నాయకుడు, గొప్ప సేవకుడు, గొప్ప పరిచారకుడు, అనేక సంఘ స్థాపకర్త, అనేక సంఘ అనేక కుటుంబాలను ప్రభావితం తన వాక్చాతుర్యము ద్వారా, లేఖన శక్తి ద్వారా అనేకులను క్రీస్తు వైపుకు నడిపించిన క్రీస్తు సైనికుడు, యోధుడు, పోరాట యోధుడు. అనేక బిరుదులు ఉన్నాయి ఆయనకు. అనేక పూర్వం వారి జీవితంలో, పూర్వం వారి బ్రతుకుల్లో, పూర్వం వారి యొక్క స్థితిగతుల్లో ఎలా ఉన్నాయంటే ఘోరమైనవిగా ఉన్నవి, ఘోరమైనవి. యేసెవరో నాకు తెలియదు, ఆయన ఎలా ఉంటాడో తెలియదు, ఆయన ఏం అద్భుతాలు చేస్తాడో తెలియదు, ఆయనతో నేను నడవలేదు, ఆయనతో నేను ఉండలేదు, ఆయనతో నేను జీవించలేదని చెప్పినటువంటి వాళ్ళే చెప్పినటువంటి వాళ్ళే. ఏ నోరైతే అలా చెప్పిందో, ఏ నోరైతే నాకు తెలియదని చెప్పిందో, అదే నోరు ఒకానొక దినమున ఇదిగో నన్ను సిలువ వేసి చంపేయండి, పునరుద్ధానుడైన క్రీస్తును నేను ఎరుగుదును, ఆయనను ప్రకటిస్తున్నాను, అందుకు నేను సాక్షిని అని చెప్తూ ఉన్నాడు. అందుకు నేను సాక్షిని అని చెప్తున్నాను. కనుక ప్రియమైనటువంటి వారులారా, ఈ కాల సమయమందు దేవుని లేఖనం సెలవిస్తున్నది. ఈ ఉదయ కాల సమయమందు దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడుతున్నది. అదేమిటంటే ప్రియులారా, మనమందరము ఆయన సన్నిధిలో కట్టబడిన వారమై ఉన్నాం. మనమందరము ఆయన సన్నిధిలో నిలబడవలసిన వారమై ఉన్నాం. మనమందరము ఆయన ఇష్టానుసారంగా జీవించవలసిన వారమై ఉన్నాం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిపోయాడట. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. భూలోకములో ఎవరైనా క్రీస్తుని ఎరిగి ఉన్నాం, మేము దేవుని నమ్మాము అని అంటే వాళ్ళందరికీ తండ్రి ఎవరు? అబ్రహాము. ఒకప్పుడు ఆయన ఒకప్పుడు ఆయన ఏమై ఉన్నాడు? ఏమై ఉన్నాడు? విగ్రహ ఆరాధికుడైనాడు. అవును ప్రియులారా, ఈరోజు నువ్వు తాగుబోతూ కావచ్చు, తిరుగుబోతూ కావచ్చు, విగ్రహారాధికుడు కావచ్చు, భయంకరమైన వేషధారివి కావచ్చు, వ్యభిచారివి కావచ్చు, నరహంతకుడు కావచ్చు, నువ్వు ఎవరివైనా కావచ్చు, క్రీస్తు నీలో చేర్చుకొని క్రీస్తు ఇష్టానుసారంగా నువ్వు జీవించడానికి, బ్రతకడానికి ఇష్టపడినట్లయితే ఇష్టపడినట్లయితే ప్రియులారా, వాక్యం సెలవిస్తున్నది, ఆయన నిన్ను ప్రత్యేకించుకుంటాడట.
ఆయన నిన్ను ప్రత్యేకించుకోవాలంటే కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనములో దేవుని లేఖనం సెలవిస్తున్నది, మీ అవయములను పాపమునకు ఏవైతే బానిసైపోయాయో ఆ అవయములన్నిటినీ ఏం చేయాలట? చంపివేసుకొనండి. లోకానుసారంగా జీవించటానికి చంపివేసుకొని ఆధ్యాత్మికంగా జీవించటానికి వాటిని ఏం చేయాలట? పురిగొల్పుకోవాలట, పురిగొల్పుకోవాలట. దేవుని కొరకు మన అవయవాలు బ్రతకాల, దేవుని కొరకు మన అవయవాలు జీవించాల. మనలో ఇచ్చలు, మనలో ఆశలు, మనలో ఈ కోరికలు ఏవైతే భూ సంబంధమైనవిగా ఉన్నాయో అవన్నీ చంపివేసుకోవాలట. చొక్క మాట చదువుకుందాం. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించుడి, విసర్జించివేయుడి. శరీరానుసారంగా జీవించకుండగా శరీర ఇచ్చలు ఏవైతే ఉన్నాయో అవన్నీ విసర్జించి వేసి పరిశుద్ధాత్మ నడిపింపులో మనం నడిచినట్లయితే దేవునికి ఇష్టలుగా జీవిస్తాం, దేవుని ఘనపరిచి మహింపరిచి ఆరాధించే వారేముగా ఉంటాం. అట్టి కృపాత్రేక దేవుడు మనకిచ్చినట్లుగా ఈ ఉదయకాల సమయంలో వాక్యం విన్నటువంటి నీవు అబ్రహాము వలె, మోషే వలె, పేతురు వలె ఏదో ఒక బలహీనత ఉండి ఉండవచ్చు. వాళ్ళు దేవుని ఎరిగిన తర్వాత సంపూర్ణంగా బలహీనత నుంచి బయటకు వచ్చి అనేకులకు సమ సమాజానికి ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా, పరిశుద్ధ గ్రంథాల్లో వారి పేరు లిఖితమైనట్లుగా నీ జీవితంలో నీ బ్రతుకులో వచ్చే మార్పును బట్టి నువ్వు అనేకులకు సాక్షిగా ఉంటావు. నీ పేరు పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడుతుంది. పరలోక రాజ్య వారసునిగా ఉంటావు. అక్కడ గొప్ప నాయకుడిగా, గొప్ప పరిచారకుడిగా, గొప్ప హోదాలో కూడా దేవుడు నిన్ను నియమించుకొని నిలబెట్టుకుంటాడు భూలోకంలో నువ్వు సాక్షిగా జీవిస్తే. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు ఈ శరీరేచ్ఛలన్నీ విడిచివేసి, చంపివేసి దేవుని సాక్షిగా జీవించు, దేవుని కృపను పొందుకుందాం. అటు కృప దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ సాక్షిగా మమ్మల్ని నిలబెట్టుకోనండి. మా పాప శాప జో దోషములన్నీ క్షమించి, తొలగించి, దూరపరిచి, ఈ పాపపు దరిద్రము నుంచి, జీవితం నుంచి విడిపించి నీ కృపకు పాత్రలుగా తీర్చమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.